ఉల్లిపాయ నుంచి బయటకు వచ్చే మొక్కే ఉల్లికాడ. ఉల్లికాడల్ని కూర వండుకుంటాం. ఉల్లికాడలు మనకి రైతు బజార్లో, మరి ఈ కూరగాయల మార్కెట్లో, కూరగాయల దుకాణాలు లభిస్తాయి. ఏ విధంగా అయితే ఉల్లికాడలు ఉన్నాయో వెల్లుల్లి కాడలు కూడా దొరుకుతాయి. వెల్లుల్లి కాడలు ఉల్లికాడల వల్లే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి వెల్లుల్లి కాడకి. వెల్లుల్లి కాడలకు పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వెల్లుల్లిపాయ ఏ విధంగా మనకి మేలు చేస్తుందో వెల్లుల్లి కాడకు కూడా అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నివారించి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. దీన్ని ఈ వెల్లుల్లి కాడల్ని సూప్ చేసుకోవచ్చు, సూప్లో వేసుకోవచ్చు, సాలడ్లో తినచ్చు, కూరలో కూడా వేసుకోవచ్చు. రెండు, ఈ వెల్లుల్లి కాడల్లో ఇనుము అధికంగా ఉంటుంది, రక్తహీనతను నివారిస్తుంది. మహిళలకి ప్రతి నెల నెలసరి సమయంలో, పీరియడ్ సమయంలో రక్తం పోతూ ఉంటుంది. అలాగే బాలింతలకి, గర్భవతులకు కూడా రక్తహీనత అధికంగా ఉంటుంది. ఆ రక్తహీనతను నివారించే గుణం దీనికి ఉంది. మూడు, గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ బాగా జరగటము ద్వారా హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది వెల్లుల్లి. నాలుగు, ఎముక యొక్క పటుత్వానికి, ఎముక యొక్క ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. పిల్లలు ఎత్తు పెరగటానికి, వృద్ధాప్యంలో వచ్చే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముక పెళుసుదనాన్ని నివారిస్తుంది. ఇది ఈ వెల్లుల్లి తినటం వల్ల మహిళల్లో ఈస్ట్రోజన్ అనే స్త్రీ హార్మోన్ యొక్క పరిమాణం పెరుగుతుంది. మనకు సహజ సిద్ధంగా ఈస్ట్రోజన్ ఎక్కడ లభిస్తుందంటే సోయా చిక్కుళ్ళలో కూడా ఈస్ట్రోజన్ లభిస్తుంది. ఈ వెల్లుల్లి కాడల్లో కూడా ఈస్ట్రోజన్ లభించి ఈ కీళ్ళ నొప్పులు రాకుండా నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పీరియడ్స్ ఆగిపోతాయి, ముట్లు ఆగిపోతాయి. కొన్ని కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు వస్తాయి.
సెగలు, పొగలు, కీళ్ళ నొప్పులు, అరిచేతులు అరికాళ్ళు మంటలు, వీటన్నిటినీ కూడా పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అంటారు. దానికి గైనకాలజీ డాక్టర్లు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని ఇస్తారు. హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అవసరం లేకుండా సహజ సిద్ధంగా మొక్కల నుంచి వచ్చే హార్మోన్లు ఈ వెల్లుల్లి కాడలో ఉన్నాయి. ఇంకా కావాలంటే సోయా చిక్కుళ్ళను కూడా ఉపయోగిస్తే, సోయా పాలు కానీ, సోయా రొట్టెలు కానీ, సోయా గింజలు వాడితే సహజ సిద్ధంగా మందులతో ప్రమేయం లేకుండా సహజ సిద్ధంగా మొక్కల ద్వారా లభించే ఈస్ట్రోజన్లు మనం అందించవచ్చు. ఐదు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. రక్తము చిక్కబడకుండా పలచగా ఉండే గుణం ఉంటుంది. కోవిడ్ వచ్చినప్పుడు, కోవిడ్ వచ్చిన తగ్గిన తర్వాత మూడు నుంచి ఆరు నెలల వరకు రక్తం చిక్కబడిపోయే గుణం ఉంటుంది. ఇది రక్తం పలచగా ఉండి గుండె హార్ట్ అటాకు, పక్షవాతం, స్ట్రోక్ రాకుండా కాపాడుతుంది. ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనులలో రక్త ప్రసరణ బాగా జరిగి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. మెడ ముందు భాగంలో ఉండే పెద్ద మెదడుకు సరఫరా చేసే రక్తనాళాలు కెరోటిడ్ ధమనులు అంటారు. ఆ ధమనులలో రక్త ప్రసరణ బాగా జరిగి పక్షవాతం నివారిస్తుంది. ఆరు, క్రీడాకారులు, వ్యాయామం చేసేవాళ్ళు, అలాగే బరువులు మోసేవాళ్ళు, శ్రమజీవులకు వాళ్ళకి అలసట లేకుండా, కండరాల నొప్పి లేకుండా ఈ వెల్లుల్లి కాడలు ఉపయోగపడతాయి. అసలు ఆ నిస్సత్తువ కానీ, ఆ బలహీనత కానీ, వీక్నెస్ కానీ లేకుండా చేస్తుంది. అలసట కూడా లేకుండా చేస్తుంది క్రీడాకారులకి, శారీరక శ్రమ చేసే వాళ్ళకు కూడా. ఏడు, చర్మము కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా మెరిసిపోయేలా చేస్తూ, ముఖం మీద మొటిమలు లేకుండా, చర్మం మీద పొక్కులు, సెగ్గడ్డలు, గుల్లలు, ఈ ఫంగస్, గజ్జి, తామర నివారిస్తుంది.
ఇక వెంట్రుకలు రాలిపోకుండా కాపాడుతూ, చుండ్రు లేకుండా నివారిస్తూ, వెంట్రుకలు నల్లగా ఒత్తుగా ఉండేటట్టు చేస్తుంది. మహిళలకైతే వెంట్రుకలు పొడుగ్గా ఉండేటట్టు చేస్తుంది. ఈ వెల్లుల్లి కాడల వల్ల వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నివారిస్తూ ముఖం మీద ముడతలు, శరీరం మీద ముడతలు రాకుండా కాపాడు. ఎనిమిది, శరీరంలో ఉన్న క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి జీర్ణకోశ క్యాన్సర్లు, ప్రాస్టేటు గ్రంథి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. ఈ ప్రాస్టేట్ గ్రంథి అనేది కేవలం మగవారికి మాత్రమే ఉంటుంది. అది కూడా మూత్రకోశంలో ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా యాభై ఐదు సంవత్సరాల తర్వాత మూత్రకోశం నుండే ప్రాస్టేట్ గ్రంథి సైజు పెరుగుతుంది. అక్కడ క్యాన్సర్లు రావచ్చు, వాటిని వెల్లుల్లి కాడలు నివారిస్తాయి. తొమ్మిది, దగ్గు పడిశము, కళ్ళి, తుమ్ములు, ఇస్నోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, ముక్కు దిబ్బడ, ముక్కు కారటము, గొంతు నొప్పి, గొంతు గరగర, ఈ రకమైన శ్వాసకోశ సమస్యలను రాకుండా చేస్తుంది. వచ్చిన తర్వాత ఇవి వాడితే తగ్గిపోతాయి. పది, మెదడు యొక్క చురుకుదనాన్ని పెంచుతుంది, ఏకాగ్రతను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది వెల్లుల్లి కాడ. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ వ్యాధి రాకుండా కూడా నివారించే గుణం ఈ వెల్లుల్లి కాడలకు ఉంది. అందుచేత మనం ఏ విధంగా అయితే ఉల్లి కాడలు తింటున్నామో వెల్లుల్లి కాడలు కూడా ఎంత తరచుగా వీలైతే తినటం వల్ల ఈ పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి శరీరము నుండే వివిధ అవయవాల పనితీరు మెరుగుపడుతుంది.